కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సినీ నటుడు నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు జలదంకిలోని ఎన్డీఏ పార్టీ కార్యాలయంలో మండల టీడీపీ నాయకులు గంటా అశోక్, జనసేన నాయకులు నిమ్మలపల్లి రామచైతన్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ ని కట్ చేసిన అనంతరం అభిమానులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు నిమ్మలపల్లి రామచైతన్య మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు నటవారసులు నటసింహం హిందూపురం హ్యాట్రిక్ ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలను నందమూరి అభిమానుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం టీడీపీ మండల కన్వీనర్ పులుగంటి మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన నందమూరి అభిమానులకు, టీడీపీ అభిమానులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొర్రిపాటి రామారావు, పూనూరు రామకృష్ణారెడ్డి, చెంచునాయుడు, మహదేవరెడ్డి, నిమ్మకాయల మురళి, సుధీర్, మణితేజ తదితరులు పాల్గొన్నారు.
కేకు పలచగా ఉండాలా, పెద్దది ఉండాలా?
అటు చూడు.
బాబాయ్ బాబాయ్
ఓ మేసాలకాయలు తెచ్చుకోండా. ఎవరికి? మేసాలకాయ
ఇటు చూడన్నా. అన్నా.
ఓకే, ఇటు చూడండి.
ఒకసారి నోట్లు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వారసులు, నందమూరి బాలకృష్ణ గారి కుమారుడు, హిందూపుర మూడోసారి ఎన్నికైన శాసనసభకు ఎన్నికైన నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ, కార్యకర్తలకు, బాలకృష్ణ అభిమానులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగోడికి గౌరవం తెచ్చిన మహానేత నందమూరి తారక రామారావు గారు. ఆయన వారసుడిగా బాలకృష్ణ గారు కూడా హిందూపురంలో ఇప్పటికి మూడు సార్లు విజయం సాధించారు. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ రథసారథి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి తరఫున ఊహించని విజయం సాధించారు. అందరి కృషి కూడా దీంట్లో ఉంది. ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కాకర్ల సురేష్ గారు, అంటే గతంలో ఎప్పుడూ తెలుగుదేశం గెలిచిన తెలుగుదేశం గెలిచినప్పుడు కూడా ఇంత మెజార్టీ రాలేదు. ఈరోజు అన్నిటికీ అందరి ఊహలకి అందనటువంటి మెజార్టీతో ఇక్కడ కాకర్ల సురేష్ గారు కూడా విజయం సాధించడం జరిగింది. అందరం కూడా మనం అందరం కూడా సమిష్టిగా ఈ విజయాన్ని పంచుకొని రాష్ట్రంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, మన మండలంలో కూడా అందరం కూడా సమిష్టిగా ఉండి ఈ మండలాన్ని అభివృద్ధి చేసేదానికి కూడా మన అందరం తోడ్పడవలసిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ నందమూరి బాలకృష్ణ జన్మదిన శుభాకాంక్షలకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అరవై నాలుగు జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జలదంకి మండలం ఎన్డీఏ కార్యాలయం మరియు బాలకృష్ణ అభిమానుల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించాము. అలాగే బాలకృష్ణ గారు హ్యాట్రిక్ విజయం సాధించారు. మూడోసారి గెలిచి హిందూపురంలో భారీ మెజార్టీతో ఆయన ఎమ్మెల్యేగా గెలిచాలని ఈయన కొనసాగిస్తూ విజయ ఎన్నో విజయాలు అందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.